జాతీయ స్థాయిలో వైద్య రంగంలో నిర్వహిస్తున్న ప్రవేశ పరీక్ష నీట్లో జరిగిన అక్రమాలు, పేపర్ లీకేజీకి నిరసనగా కేంద్ర ప్రభుత్వ వైఖరిని ఖండిస్తూ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు మునుగోడు మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షుడు భీమనపల్లి సైదులు ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు.
ఈ కార్యక్రమంలో ఎంపీపీ కర్నాటి స్వామి యాదవ్, పట్టణ అధ్యక్షుడు సాగర్ల లింగస్వామి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాల్వాయి చెన్నారెడ్డి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు నక్క వెంకన్న, పాల్వాయి గోవర్ధన్ రెడ్డి, పందుల భాస్కర్, పందుల సీను, బొల్లం వెంకన్న, జాల వెంకన్న, పెరుమల్ల రామలింగయ్య, ఎండి అన్వర్, ఆరెళ్ల సైదులు, పందుల సంపత్, జంగిలి నాగరాజు, పందుల లింగస్వామి, అనంతసాయి గౌడ్, ఈర్ల లింగస్వామి, కాటం వెంకన్న, జిట్టగోని లింగస్వామి, సునీల్, సులేమాన్, దండు వెంకటయ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థుల విషయంలో నరేంద్ర మోడీ చేసినందుకు దానికి నిరసనగా మునుగోడు మండలంలోని ఈరోజు దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. అదేవిధంగా ముందు భవిష్యత్తులో కూడా విద్యార్థులకు ఇబ్బంది పెట్టకుండా చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తూ ఈరోజు ప్రోగ్రాం.
సరైన పేపర్ ఎగ్జామ్లు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తెలిసింది కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పిలుపు మేరకు ఈరోజు భవిష్యత్తులో కానీ ఇక ముందు కానీ విద్యార్థి లోకానికి ఈ నీటి పరీక్ష కానీ ఏ పరీక్ష కానీ బయట పడకుండా సక్రమ మార్గంలో నడవాలని కోరుతూ ఈరోజు నిరసన తెలిపి దిష్టిబొమ్మ దగడం జరిగింది.
కాబట్టి కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, మోడీ గారి నియంతృత్వ పరిపాలనకు చర్మగీతం పాడాలని, అదేవిధంగా చర్మగీతం పాడాలని ప్రతి మండలంలో రాష్ట్ర వ్యాప్తంగా మోడీ గారి దిష్టిబొమ్మను దగ్ధం చేస్తున్నాం. ఈ కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. మోడీ గారి మోడీ గారి ఏకపక్ష ధోరణి కూడా నశించాలి.